Hello, hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. నాదైతే సిచ్యువేషన్, మా ఇంట్లో చూస్తే మబ్బు కనపడిస్తుంది. వీడియో తీద్దామంటే కొంచెం కుకింగ్ వీడియో అయినా తీద్దాము, లేకుంటే ఏమన్నా ఇట్లా మాట్లాడి వీడియో పెడదామంటే మబ్బు అంటే బ్లాక్, అంతా మబ్బు మబ్బు, ఓపెన్ కిటికీలు లేవు కాబట్టి అంతా మబ్బు కనపడిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మహి చూస్తే ఉత్త జ్వరము, దగ్గు, పడిశము ఇడుచుకోకున్నట్లుంది. వానలు చూస్తే వానలు అట్లే వస్తున్నాయి. ఈ సెల్లు చూస్తే బాగలేదు, ఏం చెప్పాలో కానీ అర్థం కావటం లేదు. ఛార్జింగ్ వైరు పోయింది. వీడియోస్ చూస్తే 4 రోజులు అయిపోతుంది, వీడియో పెట్టడం లేదు. ఏందబ్బా నాకు ఈ కర్మ అనిపిస్తుంది ఒక్కోసారి. తమిళనాడులో ఉన్నప్పుడు అయితే అస్సలు ఇట్లా కానే కాలేదు. ఇటుకు వచ్చినప్పటి నుంచి ఇదే తలకాయ నొప్పి అయిపోయింది. నేను ఏంటికి 4 రోజులు అయినా కానీ వీడియో పెట్టడం లేదు. ఇక్కడ చూసిన వాళ్ళు అయితే ఏమక్క వీడియో పెట్టడం లేదు అంటే, మా ఇంటికాడ చూసిన వాళ్ళు ఏ అక్క వీడియో లేట్ అవుతుంది, ఒక వీడియో కానీ పెట్టడం లేదు అని అడుగుతున్నారు. ఇంకా కామెంట్లు అయితే వీడియో బాగుంది అంటున్నారు. ఇదో మహీకి ఇట్లా దగ్గు వస్తుంది, టానిక్లు వేస్తున్నాను అయినా కానీ దగ్గు వస్తుంది మహీకి అయితే. గిన పెట్టక వీడియో అని అడుగుతున్నారు కొంతమంది అయితే. పెట్టేకైతే ఏం ప్రాబ్లం ఏం లేదు, ఛార్జింగ్ వైర్ పోయింది, ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ వైర్ కొత్త తెచ్చుకోవాలని. ఇంకా ఇంట్లో లైట్లు వేసినా కానీ మబ్బు ఉంటుందని చెప్తున్నాను కదా. ఇంట్లో వీడియో తీస్తామంటే హైట్ కావటం లేదు. సర్లే బయట తీస్తామంటే అయినా ఏందో పెద్ద వింతగా చూస్తుంటారు. నేను ఏమన్నా హలో హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పడము వీడియోకి ముందు, లేకుంటే లాస్ట్లోన నా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని మాట్లాడితే గిన లాగడము, నా కొంచెం వీడియోలో ఏమన్నా పట్టడము, లేకుంటే గిన ఆ రోడ్లో ఉన్న బైకులు పోవడము, ఇట్లా ఏమన్నా సౌండ్లకి ఇట్లా మాట్లాడుతుంటే మహి చూడండి మాట్లాడుకోకున్నట్లు ఏందేందో మాట్లాడతాడు. ఇట్లా కావడము నాకు అసలు వీడియో పెట్టాలంటేనే ఎట్లా అయిపోతుందంటే అట్లా అయిపోతుంది. ఏడాడు ఉండడు చూడండి మహిగాడు, కానీ చాలా అల్లరి అయిపోయినాడు స్కూల్కి వేసినప్పటి నుంచి. వెళ్తురు ఉంటుందిలే వీడియో తీసి పెడదామంటే కొంతమంది అయితే వింతగా చూస్తున్నారు. కామెంట్లు అయితే నేను వీడియో పెట్టండి అక్క అని అడుగుతున్నారు. ఇంకా వీధిలో వాళ్ళైతే, అంటే వీధి అని నేను అంటున్నాను, గేర్ అంటారనమాట. గేర్లో వాళ్ళు అయితే వీడియో పెట్టడం లేదు కదే, వీడియో పెట్టండి, వీడియో పెట్టక్క, ఎందుకు వీడియో పెట్టడం లేదు, లేట్ అవుతుంది అని చెప్తున్నారు. చెప్తున్నా కదా, నా సెల్లుకు 2 సార్లు పడిపోయింది, క్రాక్ ఇచ్చింది, ఛార్జింగ్ వైరు పోయింది, ఛార్జింగ్ వైర్ కొత్త తెచ్చుకోవాలా. ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే మహీకి చూస్తే అదా ఇట్లా దగ్గు జలుబు లేచింది. మళ్ళీ ఇంకేం చెప్పాలో అర్థం కావటంలో వానలు వస్తున్నాయి. మా ఇంట్లో చూస్తే అంతా మబ్బు మబ్బు ఉంది, ఎట్లా చేయాలో వీడియో అర్థం కాక నేను 4 రోజులైనా పెట్టడంలే. ఎవరైనా చూస్తే గిన వీడియో చెప్పినప్పుడల్లా ఇదే చెప్తుంది అమ్మాయి అమ్మ సోది అని అనుకుంటున్నారేమో, నాకైతే అర్థం కాదు. నేను ఉండేదైతే చెప్తున్నాను, చెప్పినాను, నేనేమైతే లేనిది చెప్పలేదు. ఇట్లా జరుగుతుంది. నేను వీడియో తీసి పెట్టే టైం అయితే నాకు అస్సలు సరిగ్గా సరిపోవటం లేదు. అసలు నాకు ఏంది సరిగ్గా లేదు, అందుకనే వీడియో తీయటం లేదు సరిగ్గా నేను. ప్లీజ్ ఏమనుకోదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye. Please support చేయండి నా వీడియోస్కి.